పనికి వెళ్లకుండా ఒక రోజు ఇంటికాడ ఖాళీగా ఉంటే మా ఇంట్లో వాళ్ళు పొద్దున్నే లేపి చిన్న పని అయితే అప్పగించారు. అదేంటో ఈ వీడియో లాస్ట్ వరకు చూసేయండి. సో హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ఇక పనుకొని ఉంటే పొద్దున 8 గంటలకు లేపేసి తొందరగా ఫ్రెష్ అప్ అయి రాబో రైతు మార్కెట్కి వెళ్ళి కూరగాయలు తేవాలన్నారు. ఇక 8:30 కల్లా మొహం కడుక్కొని ఫ్రెష్ అప్ అయిపోయి మా అమ్మకాడ డబ్బులు ఇప్పించుకొని బైక్ తీసుకుని రైతు మార్కెట్ అయితే బయలుదేరాను. ఇక రైతు మార్కెట్ కాడికి అయితే వచ్చేసాను. ఇక లోపలికి వెళ్ళి ఇంట్లో వాళ్ళకి ఫోన్ చేసి ఏం తేవాలని అడిగితే 2 కేజీలు టమాటాలు తీసుకున్నారు. ఇక టమాటాల దగ్గరకు వచ్చి మంచి మంచి చూసి ఒక 2 కేజీలు అయితే చేసుకున్నాను. ఇక టమాటాలు తీసుకుని ఫోన్ చేసి ఇంకా ఏం తేవాలని అడిగితే అంతలే రిటర్న్ వచ్చాయని చెప్పినారు. ఈ 2 కేజీలు టమాటాలు తీసుకోవడానికి నాకు రైతు మార్కెట్ పంపించినారు. ఇక మళ్ళీ ఫోన్ చేసి వస్తా వస్తా వడలు తీసుకోరా అని చెప్తే టిఫిన్ సెంటర్ దగ్గరకు వచ్చి ఒక 4 వడలు పార్సల్ చెప్పాను. దీనికి మా ఊర్లో వడలు అంటారు, మీ ఊర్లో ఏమంటారో కమెంట్ అయితే చేయండి. ఇక వడలు పార్సల్ కట్టించుకుని ఇంటికి వచ్చి ఇంట్లో పెట్టేసి ఇంట్లో టిఫిన్ రెడీ అయ్యేంత వరకు టీవీ చూద్దామని టీవీ ఆన్ చేస్తే టీవీ అయితే ఆన్ అవ్వలేదు. ఎందుకంటే ఈ రోజు కరెంట్ లేదు, సెకండ్ సాటర్డే కాబట్టి. ఇక ఏం చేయలేక మిద్దె పైన వచ్చి కొంచెం కూర్చొని బిస్కెట్ ఉంటే బిస్కెట్ తినేశాను. ఇక మా అమ్మ టిఫిన్ రెడీ అయింది తిందురారా అని చెప్తే కిందికి వచ్చి చూస్తే తినేదానికి ఇడ్లీలు చేసింది. ఇక మా అమ్మ ఇడ్లీలన్నీ తీసి హాట్ బాక్స్ లో అయితే వేసేసింది. ఇక నేను ప్లేట్ లో ఇడ్లీ వడ పెట్టుకుని సాంబార్ వేసుకుని ఈ ఇడ్లీ వడ సాంబార్ లో వేసి కలిపేసి ఉప్మాలాగా చేసేసాను. ఇక ఈ వేడి వేడి ఇడ్లీ ఉప్మాను తినేసాను, సూపర్ గా ఉంది. ఇక తినేసి వచ్చి కొంచెం పనుకున్నాను. ఇక పనుకొని లేవగానే మా అమ్మ 1,50,000 అయితే చేతికి ఇచ్చింది. ఇంత డబ్బు ఎందుకు ఇచ్చిందో మీకు వచ్చే వీడియోలో చూపిస్తాను, ఈ వీడియోలో అయితే సరిపోదు. అంతవరకు ఫాలో అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.